purvabhadra నక్షత్రంలో పుట్టిన వారి లక్షణాలు ఏమిటి, ఏ విద్యలు బాగా అనుకూలం, వచ్చేటటువంటి అనారోగ్య పరిస్థితులు, సమస్యలు, వృత్తి వ్యాపారాలు ఏ విధంగా ఉంటాయి, ప్రేమ వివాహ జీవితం ఎలా ఉంటుంది, అదృష్ట సంఖ్యలో వారం ఆరాధించవలసినటువంటి దైవం, ఇంకా అనేక విషయాలు విశేషాలు ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ముందు ఈ నక్షత్రం యొక్క ఆకారం చూసుకుంటే మంచం కోళ్ల ఆకారంలో రెండు రెండు నక్షత్రాల యొక్క సమూహమే ఈ purvabhadra nakshatra. purvabhadra ఉత్తరాభాద్ర ద్వే ద్వే ఖట్వం అనేది ప్రమాణం. ఇది purvabhadra nakshatra మనుష్యగణం, అధోముఖం, వాయుమండలానికి చెందిన నక్షత్రం. నక్షత్ర పురుషునికి ఈ purvabhadra nakshatra పక్క భాగం అవుతుంది. purvabhadra నక్షత్రంలో పుట్టిన వారికి బాలారిష్టం లేదు, బాలారిష్ట దోషాలు లేవు. అయితే purvabhadra nakshatra నా నాలుగో పాదానికి శిశుగండం చెప్పబడడంతో శాంతి అనేది చేసుకోవాలి. మొదటి పాదంలో మొదటి కానుపు దోషప్రదమని చెప్పబడింది. మిగిలిన దోషాలు ఉంటే పూర్తి శాంతి అనేది చేసుకోవాలి. purvabhadra నక్షత్రంలో పుట్టిన వారి లక్షణాలు. purvabhadra నక్షత్రానికి అధిపతి గురుడు. ఈ నక్షత్రంలో మూడు పాదాలు కుంభరాశిలోను నాలుగో పాదం మీనరాశిలో ఉంటాయి. కుంభానికి అధిపతి శని, మీనానికి అధిపతి గురుడు. అందుచేత ఈ నక్షత్ర జాతకులపై ఈ గురుడు శని ప్రభావం యొక్క ఎక్కువగా ఉంటుంది. వారి లక్షణాలే వీళ్లలో కూడా కనపడతాయి. purvabhadra నక్షత్రం వారు పొడవైన వారు, బలిష్టమైన దేహం కలవారు, వెడల్పైన ముఖం, పెద్ద పెద్ద దంతాలు కలిగి ఉంటారు. కోపం ఎక్కువగా ఉంటుంది. స్వేచ్ఛా జీవితంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఆశ ఎక్కువ, ఎక్కువగా నిజాయితీగా ఉండటానికి ప్రయత్నిస్తారు. అన్యాయాన్ని వీలైనంతగా ప్రతిఘటిస్తారు. ప్రతిదానికి ఎక్కువగా ఊహిస్తారు. గాలిలో మేడలు కట్టే స్వభావం కలిగి ఉంటారు. మనసులో మంచి ఉద్దేశాలే ఉన్నా అవి పైకి ప్రతిఫలించకపోవడంతో అందరూ వీరిని తప్పుగా అర్థం చేసుకుంటారని చెప్పవచ్చు. అర్థం చేసుకుంటారు. వీరికి అనేక శాస్త్రాల్లో ప్రవేశం ఉంటుంది. మంచి పండితులుగా మంచి పేరు పొందుతారు. ఎంత కష్టమైన పనినైనా సులువుగా సాధించగలుగుతారు. అనేక భాషల్లో ప్రవేశం ఉంటుంది. ఆలోచన పటిమ, కార్యదక్షత ఉంటాయి. ఆర్థిక విషయాల్లో రాణింపు తక్కువగా ఉంటుంది. చిన్నతనం నుంచి కుటుంబంలో ఏ ఒక చిక్కులు సమస్యలు ఉంటాయి. పరిస్థితులకు ప్రతికూలంగా ఉన్నప్పుడు విశేషమైనటువంటి ఆవేశానికి లోనవుతారు. అంతర్గత శత్రువులు అధికంగా ఉంటారు. తమకు తాము కష్టించి సంపాదించేది తక్కువగా ఉంటుంది. వీరిలోని మరొక కోణాన్ని పరిశీలిస్తే కోపం, ముందు ప్రణాళిక లేకపోవడం, కటువుగా మాట్లాడడం, పైకి దాంభికంగా కనిపించిన అంతర్గతంగా భయపడడం, ఉద్వేగానికి లోను కావడం, తరచూ ఆందోళనకి లోను కావడం వంటి లక్షణాలు ఉంటాయి. తరచూ గాయాలు కావడమో లేదా ప్రమాదాల బారిన పడడమో వంటి జరుగుతాయి. జాగ్రత్తగా ఉండడం మంచిది. ఏదైనా రెండు రకాల స్వభావాలు కలిగి ఉంటారని చెప్పవచ్చు. శాస్త్ర నిర్వచనం అనుసరించి పూర్వాభాద్ర నక్షత్రంలో పుట్టినటువంటి వ్యక్తులు జితేంద్రియులు, సకల కళాప్రియులు, శత్రువులను గెలిచేవారు, పండితులు అవుతారని, పండితులు గొప్పవారు అగుదురని శాస్త్రంలో చెబుతున్నటువంటి మాట. విద్యా విషయం చూసుకుంటే శనిగురుల యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది వీరిపై. ఈ కారణం చేత వీరికి జ్యోతిష్యం, పరిశోధన, అడ్మినిస్ట్రేషను, తత్వశాస్త్రం, వ్యాపార సంబంధమైనటువంటి స్థా శాస్త్రాలు బాగా రాణింపు ఉంటుంది, బాగా వస్తాయని చెప్పవచ్చు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు ఏవి బాగుంటాయి, ఎలా ఉంటుంది? ముందు చే తెలియజేసినట్లుగా మనం ఇంతకు ముందు చెప్పుకున్నటువంటి చదువుకు సంబంధించినటువంటి వృత్తులు బాగా అనుకూలం. జ్యోతిష్యులుగా, పూజారులుగా, తాత్వికులుగా, మత బోధకులుగా, పరిశోధనా రంగంలోనూ, స్టాటస్ స్టాటిస్టీషియన్లుగా, తాంత్రిక విద్యా నిపుణులుగా, వ్యాపార వృత్తి నిపుణులుగా ఉద్యోగాతులు కలిగి ఉంటారు. వ్యాపారాల విషయానికి వస్తే షేర్లు, ఇన్సూరెన్సు, ఫండ్ మేనేజ్మెంట్ మేనేజర్లుగా, ఫండ్ మేనేజర్లు, వడ్డీ వ్యాపారం, ఇటువంటి వ్యాపారాలు వీళ్ళకి అనుకూలంగా ఉంటాయని చెప్పవచ్చు. నివాసం, ఈ నక్షత్రం అగ్నిమండలం, పట్టణ స్థానాలను సూచించే నక్షత్రం కావడంతో ఎటువంటి ప్రాంతంలోనైనా ప్రత్యేకించి గ్రామాల్లో లేదా పట్టణాల్లో ఫ్యాక్టరీలకు దగ్గరగా ఉండే దక్షిణ ప్రదేశంలో ఉండడానికి ఇష్టపడతారో అటువంటి ప్రదేశాలు యోగవంత యోగదాయకంగా చెప్పవచ్చు. ఇక ఆరోగ్యం, అనారోగ్య పరిస్థితులు. పూర్వాభాద్ర నక్షత్రం వారికి వాత సంబంధమైన వ్యాధులు ఎక్కువగా వస్తాయి. పక్షవాతం, ఎసిడిటీ, డయాబెటీ డయాబెటీసు, ఆర్థరైటిసు, కీళ్ళ నొప్పులు, గుండె జబ్బులు, లో బ్లడ్ ప్రెషరు, పక్షవాతం, హెల్ ఫైల్స్, హెర్నియా, కాలేయానికి సంబంధించిన అనారోగ్యాలు, కాళ్ళు పాదాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు, అరికాళ్ళలో ఆనెలు వంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే ఇటువంటి రోగ పరిస్థితులు వస్తాయని కాదు, జాతకంలో నడిచే దశాంతర దశలు ఆరు, ఎనిమిది, పన్నెండు ఈ స్థానాన్ని సూచించి సూచితమైనప్పుడు ఇటువంటి అనారోగ్య పరిస్థితులు వచ్చే అవకాశం ఎక్కువ, ఇవి వస్తాయని కాదు. అటువంటి పరిస్థితుల్లో జాతక పరిశీలన చేయించుకుని తగు రీతిగా జాతక విధానాన్ని అనుసరించి శాంతి ప్రక్రియలు, పూజాది కార్యక్రమాలు చేసుకోవడం మంచిది. ఈ నక్షత్రంలో కానీ వ్యాధి ప్రారంభమైతే పది రోజులు తీవ్రమైనటువంటి పీడన కలిగించి ప్రాణభయాన్ని కలిగిస్తుందని చెప్పవచ్చు. స్త్రీల ఫలితం చూసుకుంటే ఈ నక్షత్రంలో ప్రథమ రజస్వలవడం దోషం, వైధవ్య దోషము ఉంటుందని చెప్పడంతో తగు రీతిగా ఈ నక్షత్రంలో కానీ రజస్వల అయితే కనుక భువనేశ్వరి శాంతి విధానాన్ని చేసుకోవాలి. ఆ విధంగా శాంతి ప్రక్రియలు చేసుకోవడం మంచిది. ఈ నక్షత్రంలో పుట్టినటువంటి స్త్రీలు మనం ఇంతకుముందు చెప్పుకున్నటువంటి ఫలితాలన్నీ కూడా వాళ్ళకి వర్తిస్తాయి. సామాన్యమైన ఎత్తు, లావు, పెద్ద ముఖం, విశాలమైన కళ్ళు కలిగి ఉంటారు. అందంగా అలంకరించుకుంటారు. స్వతంత్ర భావాలు ఎక్కువగా ఉంటాయి. మంచివారుగా చెప్పుకున్న కొంచెం గర్వం ఎక్కువగా ఉంటుంది. గౌరవ మర్యాదలకు కోసం పాటుపడతారు. మాటల్లోనూ చేతల్లోనూ తొందరపాటు ఎక్కువగా ఉంటుంది. ఇతరుల సలహాలను పెద్ద పెద్దగా పట్టించుకోరు. తమ బుద్ధికి తోచిన విధంగా చేస్తారు. ఏ విషయాన్నైనా నిర్మోహమాటంగా చెబుతారు.
బంధువర్గంలోనే శత్రువులు ఎక్కువగా ఉంటారు. తమ పనులు సాధించుకోవడంలో నేర్పుతో ఓర్పుతో ప్రవర్తిస్తారు. సమిష్టి కుటుంబానికి ఒప్పుకోరు. తమ భర్త విషయంలో నిశ్చితమైన అభిప్రాయాలు కలిగి ఉంటారు. తమలో తాము ఏవేవో ఊహించుకుని మానసిక ఆందోళనకి గురవుతారు. ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఏదైనా విలక్షణమైన లక్షణాలతో అందరి కళ్ళల్లో పడతారని చెప్పవచ్చు. ప్రేమ వివాహ జీవితం చూసుకుంటే పూర్వాభాద్ర నక్షత్రానికి జంతు సంకేతం మగసింహం. పెద్దగా వ్యామోహాలు ఉండవు, అతిగా అతి ఉండదు. ప్రేమ కానీ శృంగారం కానీ గుట్టుగా ఉండాలని నైజం కలిగి ఉంటారు. ఎవరు వెంట పడితే వారి వెంట తిరగరు. తమకు అన్ని విధాలుగా నప్పింది అనుకుంటేనే ముందడుగు వేస్తారు. సమయం సందర్భం ఉండాలనుకుంటారు. తాము చేసే పనులు సమాజపు కళ్ళు కట్టుబాట్లకు అతీతంగా ఉండకూడదనే అభిప్రాయం కలిగి ఉంటు అభిప్రాయం ఉంటుంది. ప్రేమ వ్యవహారాలకు దూరంగా ఉంటారు. సంప్రదాయాలంటే గౌరవం ఉంటుంది. ముందుకు చొచ్చుకుపోయే గుణం తక్కువ. వైవాహిక జీవితంలో ఆటుపోట్లు ఎదుర్కొంటారు. తరచూ ఏదో చిన్న చిన్న వివాదాలు ఉంటూనే ఉన్నా వైవాహిక జీవితానికి ఇబ్బంది మాత్రం ఉండదు. ప్రత్యేకమైన ప్రేమ జీవితం అనేది వీరికి ఉండదు. ఏ సంవత్సరాలు అనుకూలంగా ఉంటాయి? పదిహేను, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, యాభై ఒకటి, యాభై ఎనిమిది, యాభై తొమ్మిది, అరవై ఏడు. సాధారణంగా ఈ సంవత్సరాలు యోగవంతంగా ఉంటాయి. అదృష్ట సంఖ్యలు మూడు, నాలుగు, ఐదు, తొమ్మిది. అదృష్ట వారాలు ఆది, గురు, శనివారాలు. ఆరాధించవలసినటువంటి దైవం సూర్యభగవానుడు, ఈశ్వరుడు.